హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు మన కిచెన్లో చేసిన రెసిపీ ఏంటంటే మసాలా లెమన్ రైస్. ఈ రైసు పిల్లల లంచ్ బాక్సుల్లోకి, పెద్దవాళ్ళకు కూడా మధ్యాహ్నం లంచ్లో కానీ సాయంత్రం డిన్నర్లో కానీ చాలా బాగుంటుందని చేసుకోవచ్చు అనమాట. ఎవరైనా తినొచ్చు అనమాట. పిల్లలకి పొద్దున్నే క్యారేజీలు పెట్టినప్పుడు కూరలు ఏమీ లేవా అని అనుకుంటాం కదండి. అలాంటిదప్పుడు ఇలా ఒకరోజు ఇలాగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారనమాట అండి. ఒక్క మెతుకు కూడా ఉంచకుండా తినేస్తారు ఇది. ఈ రైసు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో రండి చూద్దాం. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఒక ఐదు ఆరు వరకు, అంటే మన కారానికి సరిపడగు పచ్చిమిరపకాయ వేసుకొని, ఒక రెండు రెమ్మలు కరివేపాకు, ఒక ఎనిమిది వరకు కొబ్బరికాయ ముక్కలు, ఒక పూర్తిగా వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం జీలకర్ర, చిన్న అల్లం ముక్క వేసి బాగా ఇలా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని వేడయిన తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకుని, తర్వాత ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకుని ఒకటొకటిగా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఒక్కొక్కటిగా వేసుకుని తర్వాత కొంచెం జీడిపప్పు వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఈ పోపు దినుసులన్నీ సగం వరకు వేగిపోవాలి, కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఈ పోపు అంతా కూడాను బాగా ఎర్రగా వేగిపోకూడదండి, సగం వరకు వేగితే సరిపోతుంది. ఎందుకంటే ఈ పప్పులు వేయగానే మాడిపోతాయి కదా, అందుకని ఫ్లేమ్ మాత్రం మీడియం సైజులోనే పెట్టుకుని సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకుని వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక మూడు ఎండుమిర్చి వేసుకుని కొద్ది రెండు రెబ్బలు కరివేపాకు వేసుకుని అవి కూడా వేయించుకోవాలి. ఏ కూరకైనా సరే పోపు ఎంత బాగా వేయించుకున్నాం అన్నది దాంట్లోనే ఉంటుంది అనమాట టేస్ట్ అన్నది. పోపు మాడిపోయినా అలా పచ్చిగా ఉన్నా కదా ఏ కూర కానీ ఏ రైస్ కానీ ఏది కూడా బాగోదన్నమాట. ఆ తర్వాత ఇవి వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా కొంచెం పెద్ద పెద్దగా ముక్కలు కోసుకుని వేయించుకోవాలన్నమాట అండి. పిల్లలకైతే టిఫిన్ బాక్స్ పెడతాం కదండి, వాళ్ళకైతే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఉల్లిపాయ ఎక్కువ వేసకుండా కొంచెం తక్కువ వేసుకొని పిల్లలకైతే పెట్టండి. నేను మాకే కాబట్టి నేను పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను అనమాట అండి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, పక్కన కొబ్బరికాయ, అల్లం ఇవన్నీ వేసి మిక్సీ పెట్టుకున్నాం కదండి, అది వేసేసి చిన్న మంట మీద కలుపుకొని వేయించుకుని ఒకసారి మూత పెట్టుకోవాలండి. ఆ తర్వాత పక్కన వేరే గిన్నెలోకి నిమ్మకాయ రసం తీసుకోవాలండి. ఇది మనం అన్నంలో డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, కానీ ఇందులో పక్కన గిన్నెలో వేసుకుంటే గింజలు ఉంటాయి కదా, గింజలు తీసేసుకోవచ్చు కదా అని ఇలాగా ఒక పక్కన గిన్నెలో తీసుకుని ఇంకో గింజలన్నీ పక్కన తీసేసుకున్న తర్వాత ఇందులోనే మనకి రైస్కి సరిపడా ఉప్పు, పసుపు వేసుకుని కలిపేసుకుని ఈ ఈ నిమ్మకాయ రసాన్ని మనం పే మసాలా ఉంది కదండి, ఆ మసాలాలో వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం ఎంతైతే అన్నం కలుపుకుంటామో ఈ మసాలాలకు స సరిపడా అన్నం తీసుకొని ఇందులో వేసేసుకుని బాగా మా ఈ మసాలా అంతా అన్నానికి కలిపి కలిసే వరకు బాగా కలుపుకోవాలి.
మంట సిమ్లో పెట్టుకునే కలుపుకోవాలండి, లేకపోతే అన్నం అంతా మాడిపోయినట్టు అయిపోతుంది అనమాట. ఇంకా చివిడిపోయినట్టు అయిపోయి ముద్దగా అయిపోతుంది. అలా కాకుండా సిమ్లో పెట్టుకుని అన్నం అంతా బాగా కలుపుకోవాలి. అంతే అండి, మసాలా లెమన్ రైస్ చాలా త్వరగా తయారైపోతుంది. లంచ్ బాక్సుల్లో కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి అయితే ఇంకా ఎంత బాగానో నచ్చుతుంది అనమాట అండి. మా పెద్దోళ్ళకి కూడా కొంచెం స్పైసీగా చేసుకుంటే పెద్దోళ్ళు కూడా తినొచ్చు అనమాట. చూడడం చాలా బాగా కనపడుతుంది కదండి, తింటే కూడా సూపర్ టేస్ట్ ఉందన్నమాట అండి. ఈ రైసు మీకు నచ్చిందండి? నచ్చితే ఇంటి దగ్గర ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.